Jagtial జిల్లా కోరుట్లలో చోటు చేసుకున్న 5 ఏళ్ల బాలిక హత్య కేసులో పోలీసులు పురోగతి సాధించారు. బాలిక బాబాయ్ భార్య అంటే చిన్నమ్మ మమతపై అనుమానంతో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఇక చిన్నారి హితీక్షను గొంతు కోసి చంపి పక్కింటి బాత్రూంలో పడేసిన ఘటన శనివారం కలకలం రేపింది. ఘటనా స్థలం దగ్గర జాగిలాలో తనిఖీలు చేపట్టగా అవి హితీక్ష ఇంటిలోకి వెళ్లి నిలిచిపోవడంతో పోలీసులు ఆ దిశగా విచారణ చేశారు. ఇక ఇంట్లో ఉన్న వారి సెల్ ఫోన్స్ ను కూడా స్వాధీనం చేసుకుని పరిసరాల్లోని సీసీటీవీ ఫుటేజీలను కూడా పరిశీలించారు. ఇంట్లోకి వచ్చిపోయే వారి వివరాలతో పాటు హితీక్ష చిన్నమ్మ మమత ఫోన్ డేటాను పరిశీలించారు. మమత సెల్ ఫోన్లో హత్య చేయడానికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్పింగ్స్ కూడా గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక హత్య జరిగిన ప్రాంతంలో ఉన్న సీసీ ఫుటేజీలను పరిశీలిస్తే మమత సాయంత్రం 6:30 నుంచి మృతదేహం దొరికేంత వరకు 5 సార్లు అదే ప్రాంతానికి వెళ్లి వచ్చినట్టు గుర్తించారు. తనను ఇంట్లో చిన్న చూపు చూస్తున్నారని మమత తన తోడికోడలు నవీనపై కక్ష పెంచుకుని ఆమె కూతురు హితీక్షను హత్య చేసినట్టు అనుమానిస్తున్నారు. మమత హత్య కోసం వాడిన పరికరాలతో పాటు ఆమె వేసుకున్న లెగ్గిన్ను కూడా పట్టణ శివార్లోని ఓ ఫంక్షన్ హాల్ వద్ద పోలీసులు సేకరించినట్టు తెలుస్తోంది. అయితే మమత ఆన్లైన్ గేమ్స్ తో పాటు బిట్ కాయిన్ లో పెట్టుబడి పెట్టి దాదాపుగా 25 లక్షలు పోగొట్టుకుంటున్నట్టు కూడా సమాచారం.